హలో హాయ్, నేను మీ నవీన్. ఈరోజు సర్వీస్కి వచ్చిన తొలి రోజులలో మన లైఫ్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా ప్లాన్ చేసుకుంటే మన లైఫ్ ఎలా హెల్తీగా ముందుకు సాగుతుంది, దానికి కావాల్సిన ప్రొటెక్షన్స్ ఏమిటి, లేదు మనకు వచ్చిన జీవితాన్ని ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఏ విధంగా టోటల్గా మనం ప్లాన్ చేసుకుంటే విత్ ఇన్ సర్వీస్కి వచ్చిన 8 to 10 ఇయర్స్లో మన లైఫ్ అనేది సెట్ అవుతుంది అనే విషయాలు ఈరోజు నేను క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేశాను. జస్ట్ ఇని మీరు దీన్ని ఆచరించగలిగితే చాలు, మీ సీనియర్స్ కంటే కూడా బెటర్గా మీరు లైఫ్ని లీడ్ చేస్తారు. నేను దీని మీద 100కి 200% కాన్ఫిడెన్స్తో చెప్పగలుగుతా. So let's go to topic. మీరు కొత్తగా 2025లో సర్వీస్కి వచ్చి ఉంటే బేసిక్గా మీకు తెలవాల్సిన ఫస్ట్ ఏంటిదంటే అసలు మీ శాలరీ పే స్లిప్ అది ఏ విధంగా ఉంటుంది, దానిలో ఏ టర్మినాలజీ ఉంటుంది, దానివల్ల ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయనేది చూద్దాం. రైట్, మీ పే స్లిప్ వచ్చేసి ఎర్నింగ్స్, డిడక్షన్స్, రికవరీస్ అని ఉంటుంది. మూడు టర్మ్స్ ఉంటాయి. ఎర్నింగ్స్ అంటే ఏమిటిది? మనం సంపాదించింది. దేన్ని బేస్ చేసుకొని మనకి ఎర్నింగ్స్ ఉంటుంది? మన బేసిక్ పే, డిఏలు, హెచ్ఆర్ఏ, అడిషనల్ హెచ్ఆర్ఏ, రేషన్. ఈ టర్మ్స్ కలిపి మనకు టోటల్గా సమ్ అమౌంట్ అనేది మనకి గ్రాస్గా వస్తుంది. ఓకే, గ్రాస్ శాలరీగా వస్తుంది. నెక్స్ట్ డిడక్షన్స్. మనం సర్వీస్లో ఉన్నప్పుడు మనకి మన ఆర్గనైజేషన్ ఏమేమి ప్రొవైడ్ చేస్తుంది, మనకి ఏమేమి కటింగ్స్ ఉంటాయి? CPS, TSGLI, non govt deductions, భద్రత. వీటికి ఎంతెంత అమౌంట్ కట్ అయ్యింది, దాంట్లో ఎంత ఉంటుంది అనే విషయాలు తెలుస్తాయి. ఇవన్నీ కటింగ్స్ పోయినాక ఈ గ్రాస్లో నుంచి ఈ డిడక్షన్ అమౌంట్ తీసేస్తే మనకి నెట్ శాలరీ అనేది వస్తుంది. ఈ నెట్ శాలరీ అనేది ఫైనల్, మన చేతికి వచ్చే అమౌంట్ ఇది. ఓకే, రికవరీస్. ఈ రికవరీస్ అనేవి ఏముంటుంది? మనకి సర్వీస్లో ఉన్నప్పుడు మనకి ఎలాంటి లోన్లు ప్రొవైడ్ చేస్తుంది, మనం మన డిపార్ట్మెంట్ నుంచి ఏ లోన్లు తీసుకోవచ్చు అనుకుంటే, for example festival advance, marriage loan, flat loan, house loan. అసలు ఇవి ఏ ఏ సందర్భాల్లో మనకి మనం సర్వీస్కి వచ్చిన మొదటి నుంచి అప్ టు రిటైర్మెంట్ వరకు ఈ ఫెస్టివల్ అడ్వాన్స్ అనేది మనం ఎప్పుడు తీసుకోవచ్చు? సంవత్సరానికి 8,000 రూపాయలు. Okay, next marriage loan. Marriage loan 2 lakhs వరకు వస్తుంది మనకి. Okay, next flat loan. Flat loan, ఈ హౌస్ లోన్ అనేది ఇవి నాలుగు మనకి గవర్నమెంట్ నుంచి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. పిల్లలకి ఎడ్యుకేషన్ లోన్ ఇవి కూడా ఉంటాయి. బేసిక్ యాజ్ ఎంప్లాయీగా మనకు ఉపయోగపడేవి ఇవి. ఫెస్టివల్ అడ్వాన్స్ వచ్చేసి మనకి సర్వీస్కి వచ్చిన మొదటి రోజు నుంచి రిటైర్మెంట్ అయ్యేంత వరకు కూడా ఇయర్లీ 8,000 రూపీస్ మనం డిడక్షన్ తీసుకోవచ్చు. అది 1 ఇయర్ లోపు కట్టేయాలి. అదొక 8,000 రూపీస్ ఉంటుంది. Next marriage loan. Marriage loan అనేది 2 lakhs వరకు వస్తుంది మనకి.
అదొకటి. నెక్స్ట్ ఇవి 2 ఇయర్స్ మనం ప్రొవిజన్ కంప్లీట్ అయినా కాకపోయినా ఈ రెండు లోన్లు మనకి ఎలిజిబిలిటీ. తర్వాత ఆఫ్టర్ 5 ఇయర్స్ సర్వీస్కి వచ్చినాక 5 ఇయర్స్ తర్వాత ఈ రెండు లోన్లు మనకి ఎలిజిబిలిటీ ఉంది. ఒకటి ఫ్లాట్ లోను, రెండోది హౌస్ లోను. సో ఈ విధంగా మన పే స్లిప్ ఉంటుంది. దీనిలో ఉన్న ఎర్నింగ్స్ నుంచి డిడక్షన్స్ అండ్ రికవరీస్ ఇవి రెండు డిలీట్ చేసి మనకి నెట్ శాలరీ వస్తుంది. ఈ నెట్ శాలరీ అనేది మన శాలరీకి మన చేతికి వచ్చే అమౌంట్. ఈ నెట్ శాలరీ అనేది ఎంత హెల్దీగా ఉంటే మనం బయట బ్యాంకులలో కానీ పర్సనల్ లోన్లు, హౌస్ లోన్లు, ఫ్లాట్ లోన్ అనేవి చాలా సులభంగా తీసుకోవచ్చు. ఓకే, సో మనకి first month pay slip for example తీసుకుంటే ఫస్ట్ మంత్ పే స్లిప్ వచ్చేసి ఎర్నింగ్ ఒక 40,000 అనుకోండి, డిడక్షన్స్ ఒక 5,000. ఇందాక మనం చెప్పుకున్నాం ఎర్నింగ్స్ ఏంటి, డిడక్షన్స్ ఏంటి, ఇవన్నీ పోతే మనకు వచ్చేసి 35,000. 35,000 అనేది మనకి ఇది గ్రాస్, డిడక్షను, ఈ రెండు పోతే నెట్ శాలరీ. ఈ విధంగా ఉంటుంది మన శాలరీ. ఒకవేళ దీంట్లో అదనంగా రికవరీస్ ఏమైనా ఉన్నాయనుకోండి, ఫెస్టివల్ అడ్వాన్స్ ఒక 8,000 రూపాయలు, ఒకవేళ గవర్నమెంట్ రికవరీస్ ఉన్నాయనుకోండి, గవర్నమెంట్ రికవరీస్ ఫెస్టివల్ అడ్వాన్స్ కానివ్వండి, లేకపోతే మ్యారేజ్ లోన్ కానీ ఇవేమైనా ఉంటే అవి కూడా ఎందులోంచి డిడక్ట్ చేసేస్తే మనకు అరౌండ్ ఒక 32,000 30,000 సంథింగ్ వస్తుంది. అది ఒక మన శాలరీ అన్నట్టు. ఓకేనా? ఇది మన పే స్లిప్ యొక్క వివరాలు. ఒకవేళ ఈ పే స్లిప్లో ఫర్ ఎగ్జాంపుల్ నేను బేసిక్ ఒక 34,000 తీసుకుంటా. ఈ 34,000 ఎలా ప్లాన్ చేసుకోవాలా, ఈ 34,000 నువ్వు ఏ విధంగా ఒక 7 సంవత్సరాలు అంటే నీకు ప్రొవిజన్ డిక్లేర్ అయినా లేదు ఒక 5 ఇయర్స్ మన బేసిక్ పీరియడ్ మన శాలరీ మనకి ఏ రకమైన డిపార్ట్మెంటల్ పెద్ద లోన్ ఎలిజిబిలిటీ కావాలంటే ఒక 5 సంవత్సరాలు కావాలి. ఈ 5 సంవత్సరాలు నువ్వు ఈ శాలరీ ఎలా ప్లాన్ చేసుకుంటావు అనేది చూద్దాం. ఓకే,
నెక్స్ట్ వీడియోలో అనాలిసిస్ మెథడ్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.